Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో నేను ప్రెసెంట్ వచ్చేసి మైసూర్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవేలో ఉన్న నంజనగుడు అనే విలేజ్లో ఉన్నాను. శివుణ్ణి దర్శించుకోనికే ఇంత దూరం వచ్చాను. మీరు కూడా నా కళ్ళతో శివుణ్ణి దర్శించుకోండి. ఈ ఆలయం నేమ్ వచ్చేసి నంజుండేశ్వర ఆలయం అన్నమాట.
ఈ
కర్ణాటకలోని మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్స్లలో ఈ టెంపుల్ ఒకటి.
నంజ
నంజనగుడిలో ఈ టెంపుల్ ఉంది. పార్కింగ్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, because చాలా స్పేస్ ఉందన్నమాట పార్కింగ్.
కి
టెంపుల్కి విజిట్ చేయడానికి ఇంకా టూ త్రీ వేస్ కూడా ఉన్నాయి. సో అటు సైడ్ కూడా మనకు పార్కింగ్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మేమైతే ఇంకా కార్ పార్క్ చేసేసి దర్శనానికి బయలుదేరాము. ఇక్కడ వీళ్ళు నన్ను గుర్తుపట్టారో ఏమో తెలీదు, హాయ్ అని చెప్తున్నారు, బట్ మంచిగా అనిపించింది అనమాట. సో మనం గుడిలోకి వెళ్ళనీకి ఇదొక ఎంట్రన్స్.
నేను
మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, ఇంకా టూ వేస్ కూడా ఉన్నాయి టెంపుల్ విజిట్ చేయనీకి. అండ్ గుడి గోపురం చూడండి ఎంత పెద్దగా ఉందో. హర అయితే చూసి షాక్ అయిపోయింది. ఆ క్లియర్ డీటెయిలింగ్ మీరు ఒక్కసారి గమనించండి. మీరు మాత్రం డెఫినెట్గా ఈ టెంపుల్ని విజిట్ చెయ్యాల్సిందే, అంత సూపర్గా ఉంది. ఇంకా మనం లోపలికి వెళ్ళడానికి టికెట్ తీసుకుందాము. ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా ఇలాంటి ప్రదక్షిణలు చేస్తున్నారు. నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి.
ఇక్కడ
ప్రతి పౌర్ణమికి అండ్ ప్రతి సోమవారం మాత్రం మస్తు రద్దీ ఉంటుందంట. అందుకని చెప్పేసి టికెట్స్ కోసమే ఆ కంపార్ట్మెంట్స్ అనేవి పెట్టారు. అండ్ పర్ హెడ్ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇక్కడైతే ఫ్రీ దర్శనం అనేది నాకైతే కనిపించలేదు. సో ఇద్దరికి టూ హండ్రెడ్, చిన్నపిల్లలకైతే ఫ్రీ అనుకుంటా, హరకైతే ఛార్జ్ చేయలేదు. అండ్ మరొక విషయము, ఇక్కడ కెమెరాస్ అనేది అవైలబుల్ లేదు, not allowed అనమాట. Phones are allowed. ఒక్కసారి లోపల మీరు చూడండి, ఆ విగ్రహాలు కానీ ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ ఎంత బాగుందో. నాకైతే రెండు కళ్ళు చాలట్లేదు. ఈరోజు నేను ఎంతో పుణ్యం చేసుకున్నా అనుకుంటున్నాను, ఈ శివుని దర్శనం చేసుకున్నాను. మొట్టమొదటి టెంపుల్ విజిట్ నా ఈ కొత్త సంవత్సరంలో శివుని దర్శనానికే అయ్యింది. సో I'm so happy, నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ నా ఇష్టమైన దేవుడు కూడా శివుడే అన్నమాట. అందుకని చెప్పేసి హరకి హరహర మహాదేవ అనే నేమ్ నుంచి హర అని పెట్టాము. సో మాకంత ఇష్టం శివుడు అంటే. మీరు ఒకసారి పబ్లిక్ చూసారా, లోపల మీరు చూడండి ఎన్ని కంపార్ట్మెంట్స్ ఉన్నాయో.
మీరు
మీరు ఎక్కువగా గమనిస్తే ఇక్కడ అయ్యప్ప మాలలో ఉన్న స్వాములే ఎక్కువ ఉన్నారు.
శబరి
శబరికి వెళ్ళే వాళ్ళు మేబీ ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తారేమో, ఎక్కువగా తెలియదు ఎగ్జాక్ట్గా. అండ్ ఇది వచ్చేసి మనకి గర్భగుడి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ కన్నడలో ఏదో రాశారు. అండ్ ఇది వచ్చేసి బిల్వపత్రం అనుకుంటున్నాను.
ఎందుకు
ఎందుకో తెలియదు, మనం ఏదైతే ఇష్టపడమో అదే శివునికి ఇష్టం.
ఫర్ ఎగ్జాంపుల్, శ్మశానానికి ఎవరు వెళ్ళాలని అనుకోరు, కానీ శివుడు ఉండేదే అక్కడ. ప్రతి జీవి, ప్రతి ఒక్క మనిషి ఎంతో లగ్జరీగా బతికి తినాలనుకుంటారు. డబ్బంటేనే ఆశ, డబ్బంటేనే మోజు ఉన్న ఈ ప్రపంచంలో శివునికి మాత్రం భిక్షాటనంటే ఇష్టం. ఏంటో శివ నీ లీలలు. దర్శనం అయితే చాలా మంచిగా అయిపోయింది. అండ్ హర నా చేతిలో ఉన్న గాజులన్నీ తీసి దాని చేతిలో వేసుకుంది. అండ్ దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో అక్కడ కూడా ఎవరో మమ్మల్ని చూసి హాయ్ చెప్తున్నారు. నిజంగా చాలా బ్లెస్ఫుల్గా ఉంది ఈరోజు.
టెంపుల్ విస్తీర్ణం అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ పబ్లిక్ కూడా చూస్తున్నారు కదా మీరు ఎంత ఎక్కువగా ఉందో. అండ్ ఈరోజు మండే కూడా కాదు, పౌర్ణమి కూడా కాదు, బట్ అయినా పబ్లిక్ అంత రద్దీగా ఉన్నారు. ఇంకా మేము నవగ్రహాలను కూడా దర్శించుకొని ఇంకా బయలుదేరాము. ఇక్కడ కన్నడలో నేమ్స్ అయితే చదవనీకి ట్రై చేశాను, బట్ కొంతవరకు ఓకే, కొంతవరకు అయితే అంతగా అర్థం అవ్వట్లేదు. అండ్ బయటికి రాగానే మనకు నందీశ్వరుడు ఉన్నారు. సో యాక్చువల్లీ మేము నందిని దర్శించుకొని లోపలికి వెళ్ళాల్సింది, బట్ అంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది. ఎనీవే ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత దర్శించుకున్నాం అన్నమాట.
అంటారు కదా, మనకున్న బాధ కానీ మన కోరిక కానీ నంది చెవిలో చెప్తే అది శివునికి మాత్రం కంపల్సరీ చేరుతుంది అని చెప్పేసి అక్కడ నంది చెవిలో చెప్పే ఛాన్స్ నాకు దొరకలేదు. అందుకే నందీశ్వరుని ముందు కూర్చొని నా బాధని నా సంతోషాన్ని అంతా పంచుకున్నాను.
I
I hope ఈ ఇయర్ లాస్ట్ ఇయర్లా ఉండకుండా ఇంకా కొంచెం సంతోషం యాడ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి తులాభారం ఉంది. ఇది చిన్న పెద్ద తేడా లేకుండా చేస్తున్నారన్నమాట.
మ
మనం కోరుకున్న కోరికలు తీరితే ఇక్కడికొచ్చి ఆ తులాభారంలో కూర్చొని మన వెయిట్ ఎంతుందో అంత వెయిట్ బెల్లాన్ని శివునికి సమర్పిస్తున్నారు. అండ్ యా, దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
ఇప్
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు కొంచెం ఈ స్థల పురాణం గురించి మీతో పంచుకుంటాను. హిందూ పురాణాల ప్రకారం అయితే దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మదిస్తారు, అది అందరికీ తెలిసిందే కదా. సాగర మదనంలో అమృతానికన్నా ముందుగా హాలాహల విషం అనేది ఉద్భవిస్తుంది. ఆ కాలకూట విషం లోకమంతా విస్తరించకుండా ఈశ్వరుడు దాన్ని మింగేస్తాడు.
ఐ
అయితే పార్వతీదేవి కోరికపై శివుడు ఆ విషయాన్ని తన గొంతులోనే నిలుపుకుంటాడు. ఆ విషం శివుని కంఠంలో నిలిచిపోయి నీలకంఠుడుగా పేరు పొందాడు. అందుకే శివుని కంఠం నీలంగా మారిపోయింది.
ఆ
ఆ విష ప్రభావానికి శివుడు కొంతసేపు సేద తీరిన ప్రదేశమే ఇది. అసలు ఈ ఆలయం పేరు శ్రీకంఠేశ్వర ఆలయం అన్నమాట. ఈ ఆలయం లోపలున్న శివలింగాన్ని గౌతమ మహర్షి ప్రతిష్ఠించారు అని చెప్తారు.
ఆలయంలో మీకు ముందు చెప్పినట్టు కెమెరాస్ అలో లేవు, ఫోన్స్ మాత్రం అలౌడ్ అన్నమాట. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహానికి ఒక నైపుణ్యత అనేది ఉంది.
ఈ
ఈ ఆలయం గోపురం నూట ఇరవై మీటర్ల ఎత్తులో ఉందన్నమాట. ఆలయం చుట్టూ చెక్కిన శిల్పాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి.
ఎప్పుడు
ఎప్పుడైనా మీరు కానీ మైసూర్ విజిట్ చేస్తే ఈ టెంపుల్ని మాత్రం డెఫినెట్గా దర్శించుకోండి.
ఎంత
ఎంతైనా అప్పటి వాళ్ళు గ్రేట్ అబ్బా. అప్పుడు టెక్నాలజీ లేదు, ఏం లేదు, కానీ వాళ్ళ thinking process and planning, execution అసలు అల్టిమేట్ అనొచ్చు.
అండ్
ఇక్కడ ఎక్కువగా గమనించాను, గుడి చుట్టూ రథాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక రథం అయితే ఓపెన్ చేయలేదు. మేబీ శివరాత్రికి ఏమైనా ప్లాన్స్ ఉండొచ్చు, because అన్ని రథాలు ఒకటో రెండో అంటే ఏదో అనుకుంటాము, కానీ చాలా వరకు రథాలు ఉన్నాయి. ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు.
గుడి
గుడి ముందు భగవద్గీత అనేది అమ్ముతున్నారు. ఇది almost Kannada and Telugu are similar ఉంటుంది, బట్ ఇది కన్నడ భగవద్గీత. అండ్ గుడి ముందు సన్నిధి ప్రార్థనా మందిరము అని ఉంది, బట్ లోపలైతే క్లోజ్ చేశారు, బయట మాత్రం పూజ చేస్తున్నారన్నమాట.
శివ
చెప్పినట్టు శివరాత్రి, పౌర్ణమి అండ్ మండే రోజుల్లో ఇక్కడ రద్దీ మాత్రం మస్తు ఉంటుంది. అప్పుడు మనం ఇక్కడ దీపారాధన కూడా చేసుకోవచ్చు. ఇంకా టెంపుల్ అంతా తిరిగి తిరిగి అలసిపోయామబ్బా, గొంతు అయితే ఎండిపోయింది. సో కొంచెం నీళ్లు తాగుదామని షాప్కి వచ్చాము. ఇక్కడ ఒక్క షాప్ కనిపించలేదు టెంపుల్ దగ్గరలో. ఒక టాయ్ షాప్ ఉండే, ఇక్కడ వాటర్ దొరికిందనమాట. వాటర్ అయితే తాగేసాము. హర అయితే ఏడుస్తుంది, దానికి నచ్చిన టాయ్స్ అక్కడ దొరకటం లేదు. సో మనకు గుడి కంటే కొంచెం ముందుకు రాగానే ఇదేదో డోమ్లా ఉందన్నమాట, బట్ ఇది క్లోజ్ ఉంది.
నేను
మీకు బిఫోర్ చెప్పాను కదా, సో ఇది కూడా వన్ ఆఫ్ the entrance. ఇక్కడ నుంచి కూడా మనం టెంపుల్ విజిట్ చేయొచ్చు, దర్శనానికి వెళ్ళొచ్చు. సో ఇది వ్యూ అయితే చాలా బాగుంది.
వాటర్
వాటర్ ఫౌంటైన్లో శివ అండ్ వెనక టెంపుల్ లుక్ మస్తుంది. అండ్ పక్కనే శివుని విగ్రహం ఉందన్నమాట. ఇది ఒక పార్క్లో ఉంది, బట్ పార్క్ మాత్రం క్లోజ్ ఉంది. చాలా వరకు ఇక్కడికి వచ్చి సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఆలయంకి సమీపంలో కపిలా నది ఘాట్ ఉంది. యాక్చువల్లీ నంజనగూడు కపిలా నది తీరానే ఉన్నదన్నమాట. సో చాలా వరకు భక్తులు ఇక్కడికి వచ్చి ముందు స్నానం చేసిన తర్వాతే దర్శనానికి వెళ్తారు. సో మనమైతే డైరెక్ట్ ఇంటి నుంచే వచ్చాం కాబట్టి ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళలేదు, మనం డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాము.
ఫస్ట్
అండ్ ఈ నదిలో బోటింగ్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఎంతమంది పబ్లిక్ ఉన్నారో తెలుసా, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. సో మేమైతే కొంచెం సేపు అక్కడ కూర్చొని ఇంకా బయలుదేరాము. ఈ నది పక్కనే మనకు నాగదేవత ఆలయం కూడా ఉందన్నమాట. ఇలా బయటన ఉంది. సో అక్కడికి వెళ్ళి కూడా మేము దర్శించుకున్నాము.
సో ఇంకా హ్యాపీగా ఎండ్ అయింది ఈరోజు ఈ దర్శనంతో. మార్నింగ్ ఎప్పుడో మేము నైన్ ఓ క్లాక్కి బయలుదేరాము అండ్ టిల్ ఇప్పుడు టైం వచ్చేసి టూ అయిపోయింది. సో ఇంకా దారి మధ్యలో అయితే ఆగామన్నమాట, కొబ్బరి నీళ్ళు తాగుదామని చెప్పేసి. హర మాత్రం షుగర్ కేన్ జ్యూస్ తాగింది. సో కొంచెంసేపు మేము ఆడుకున్నాము అలా దాన్ని ఆట పట్టిస్తూ. నార్మల్గా ఇది లేట్ పడుకొని లేట్ లేస్తుంది, ఎంత లేపినా లేవదన్నమాట. ఇంకా మనం బయటికి వెళ్తున్నామంటే ఇంకా సెకండ్లలో కూర్చుంటుంది లేచి. సో ఈరోజు దాని మొహం చూడండి ఎంత డల్ ఉందో, అది చాలా జల్దీ లేచింది అందుకని చెప్పేసి అంత డల్ ఉందన్నమాట.
అండ్.
మనకి దారిలో ఒక టోల్ గేట్ మాత్రమే తగులుతుంది. ఇక్కడ సిక్స్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేసేసారు. సో ఇది దాటి ఇంకా మేము సిటీలోకి అయితే వచ్చేసాము. ఫుల్ ఆకలేస్తుందబ్బా అని చెప్పేసి ఇంకా సౌత్ ఇండియన్ మీల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము ఒక వెజ్ రెస్టారెంట్కి వచ్చేసి. సో తినేసి ఇంకా బయలుదేరాము. సో ఇది ఈరోజు మా day vlog. If in case మీకు నచ్చితే please do like, share and subscribe my channel. తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you.